Hi guys, welcome back to my channel. ఇది యాదగిరిగుట్ట వ్లాగ్కి కంటిన్యూషన్ వీడియో. స్వర్ణగిరి నుండి మళ్ళీ యాదగిరికే వచ్చాము. నైట్ 12:30 అయింది వచ్చేసరికి. మేము అక్కడ 3 రూమ్స్ తీసుకున్నాము. ఒక రూమ్ వచ్చేసి 1000 రూపీస్ అండి. 3 రూమ్స్కి 3000 రూపీస్ పడ్డాయి. ఇంకా మేము మార్నింగ్ లేచి అందరం స్నానాలు అవి చేసుకొని ఇంకా టిఫిన్ కూడా చేసాము. నేను టిఫిన్ చేసి వచ్చేసరికి మా వాళ్ళు రూమ్ వెకెట్ చేశారు. రూమ్ వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, కానీ మిస్ అయింది. ఇంకా మళ్ళీ ఒకసారి చూసేయండి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా కింద పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చినప్పుడు బాబాయ్ వాళ్ళు చికెన్ షాప్ దగ్గరే అక్కడ కోడిని దేవుడి పేరు చెప్పి మొక్కి కట్ చేపించుకొని వస్తారంట ఎప్పుడైనా. సో ఇప్పుడు కూడా అలాగే వెళ్ళారు బాబాయ్. మేము చికెన్ షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాము అందరము. చాలా ఎండగా ఉంది. ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము మేము. అక్కడ దగ్గరలో ఎక్కడైనా అంటే యాదగిరిగుట్ట దాటిన తర్వాత ఎక్కడైనా వంట చేసుకొని తిందామనేసి వెళ్ళిపోతున్నాము మేము. ఇంకా వెళ్ళే దారిలో మాకు ఒక చింత చెట్టు కనిపించింది రోడ్డు పక్కనే. అక్కడ ప్లేస్ బాగానే ఉంది. మనకు వాటర్ ఫెసిలిటీ ఉంటే బాగుంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ వంట చేసుకోవడానికి కూడా అవసరం కదా వాటర్ అనేసి మేము ఇక్కడ ఆగిపోయాము. ఇక్కడ పొలాలు ఉన్నాయి, పొలాల కోసమని బోర్ వేశారు, అక్కడ వాటర్ పడుతున్నాయి అందుకే. కాకపోతే రోడ్డు పక్కన ఉంది కదా, పిల్లలు ఏమైనా రోడ్డు పైకి వెళ్తారేమో, అది మెయిన్ రోడ్డు కదా అని కొంచెం టెన్షన్ ఉండే. పిల్లలతో పాటు ఎవరో ఒకరము ఉన్నాము ఖచ్చితంగా, ఉండి వాళ్ళని ఆడిపిస్తూ ఉంటే వాళ్ళు ఏం వెళ్ళలేదు, బాగా ఆడుకున్నారు వాళ్ళు కూడా. అప్పటికి టైము 11:30, 11:45 అవుతుంది. ఇంకా పిల్లలు మళ్ళీ ఆకలికి ఏడ్ చేస్తారని స్టార్ట్ చేసాము. ఆనియన్స్ కట్ చేస్తున్నాను, అన్నీ వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. కాకపోతే మ్యాచ్ బాక్స్ ఒకటి లేదు, మర్చిపోయాము. ఇంకా దానికోసం అనేసి అక్కడ పొలం దున్నుతున్నారు ఎవరో ట్రాక్టర్తో. వాళ్ళని అడిగితే మా దగ్గర లేదండి, అక్కడ పక్కనే ఒక ఊరు ఉంటుంది, అక్కడ షాప్స్ ఉంటాయి, అక్కడ దొరుకుతాయి అని చెప్తే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు మా తమ్ముడు. ఇంకా తీసుకొచ్చాక ఆ కట్టెలు అక్కడే పక్కనే ఉన్నాయి, కట్టెలు అవి తీసుకొని వచ్చి ఇంకా వంట స్టార్ట్ చేశారు. చూడండి అక్కడ బాబాయ్ చికెన్ అంతా కలిపేస్తున్నారు, అంటే కలిపి పెడుతున్నారు. అందులో కారము, ఉప్పు, మసాలా, అంటే అందులో కావాల్సినవన్నీ ఆనియన్స్, పుదీనా కూడా అందులోనే వేసేసారు. అవన్నీ కలిపి పెట్టారు. కొంచెం అందులోకి ఆయిల్ కూడా వేశారు. అంతే, అలా కలిపి పెట్టి పొయ్యి మీద పెట్టేశారు.
ఇంకా అందులో అది కొంచెం ఉడికాక టమాటోస్ వేస్తారు, అంతే. బాబాయ్ ఒకసారి తీయండి.
ఇంకా పెద్ద
అరే మాడుతుంది, అడుగంటింది. మంట తీయాలమ్మా,
నేను చెప్పలేదా?
అడుగు అంటుతుంది.
ఇప్పుడేనా? మాడితేనే టేస్ట్.
Okay, I'm coming.
ఏకి పట్టేదేది లేదా? పట్టుకారు లేదా? ఇంత చిన్న తెచ్చిందా అంటే.
ఆ చింత చిగురుని నేను కుష్పాప కోసం తీసుకెళ్తున్నా. ఇంకా బగారా రైస్ వేస్తున్నారు. బగారా రైస్ కోసమని ఒక గిన్నెలో ఆయిల్, ఇంకా అందులో మసాలాలు, బగారా ఆకు, అంటే మీకు తెలుసు కదా అన్నీ సేమ్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా అంత వేగాక మనము రైస్కి సరిపడా వాటర్ని తీసుకోవాలి. అంటే ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ అన్నమాట. కొంచెం పాత బియ్యం అయితే 2 కప్పులు తీసుకోవాలి, అంతే. అమ్మ వాటర్ వేసేస్తుంది. అవి మరిగిపోయాక అందులో రైస్ వేసుకోవడమే, అంతే. పిల్లలకి మొబైల్లో సాంగ్స్ పెట్టాము, వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, కుట్టి కుష్పాప. ఇంకా స్పెట్స్ పెడితే కుష్పాప స్టైలే మారిపోతుంది. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందా. ఇప్పటికే టైం 3 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది. అందరం చాలా ఆకలితో ఉన్నాము. నేను కుష్పాపకి కుట్టికి నేనే తినిపిస్తున్నాను, అందరు తినేస్తున్నారు. చికెన్ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది, చాలా యమ్మీగా ఉండే. ఇంటి దగ్గర నుండి మేము ఒకటే మ్యాట్ తీసుకెళ్ళాము. బాబాయ్ వాళ్ళు మమ్మల్ని కూర్చోమని చెప్తే మేము కూర్చొని తినేస్తున్నాము. పాపం బాబాయ్ వాళ్ళు నిల్చొని తింటున్నారు. తినేసాక ఇంకా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అందరం తినేయడం అయిపోగానే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంటికి. వెళ్ళే దారిలో చాలా వర్షం పడింది. ఇంకా చల్లగా ఉంది కదా అనేసి మేము టీ తాగుదామని ఒక దగ్గర ఆగాము.
అక్కడ టీని మట్టి గ్లాస్లో పోసిస్తున్నారు. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో అని మేము అవే తీసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది మట్టి గ్లాస్లో టీ. ఇంకా ఇంటికి వెళ్ళిపోయేసరికి నైట్ 9:30 అలా అయింది. డిన్నర్ చేసే టైం కదా, ఇంకా తినేస్తున్నాము. మళ్ళీ చికెను రైస్ చాలా ఉన్నాయి, అవే తినేస్తున్నాము. అమ్మమ్మ సండే రోజు నాన్ వెజ్ తినదు, సో అమ్మమ్మ పెరుగుతో తినేస్తున్నారు. అక్కడ యాదగిరిగుట్టలో కుష్పాప కోసం అనేసి నేను వాకిటాకి తీసుకున్నా. ఇంకా దీపాల కింద పెడతారు కదా ప్లేట్స్, అవి తీసుకున్నా, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Please subscribe my channel. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.